ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
శ్రీ రాజరాజేశ్వరి క్లినిక్ మరియు శ్రీ సాత్విక్ మెడికల్ షాప్ను నెల్లూరు రూరల్ కాకుపల్లిలో వైద్యశాల వైద్యులు డాక్టర్ రూప్ చరణ్ కుమార్, డాక్టర్ సాయి తేజస్విని ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా డాక్టర్ రూప్ చరణ్ కుమార్ మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే సంకల్పంతో ఈరోజు కాకుపల్లి గ్రామంలో వైద్యశాల మరియు మెడికల్ షాపును ప్రారంభించామన్నారు. మెరుగైన వైద్య సేవలు ప్రజలకు అందించడమే తమ లక్ష్యమన్నారు. గ్రామీణ ప్రాంత ప్రజలు తమ వైద్య సేవలు వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ DM Ratnakumar, doctor Uma, Shivanand Murthy, Neerajarani, బంధువులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడ 24 గంటలు ఆరోగ్య సేవలు అందించడానికి మా పిల్లలు ఇక్కడ మందుల షాపు మరియు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నాము. వాళ్ళకి అనుకూలమైన సమయంలో అనుకూలమైన ధరలతో అందుబాటులో చేస్తాము. ఉండేటువంటి వంకే కాకుండా వాళ్ళకి మెడికల్ క్యాంపులు నిర్వహించి వాళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి సలహాలు, సూచనలు ఇవ్వడానికి ఎప్పుడు మా పిల్లలు సిద్ధంగా ఉంటారు.
Shri Satvik Medical and Fancies, Sai Tejaswi Hospital, Uma Laboratory. ప్రస్తుతం ఉన్న రోజుల్లో మనకు ఆధునిక చికిత్స కోసం ఎక్కడెక్కడ పల్లెటూరు నుంచి, గ్రామాల నుంచి బయట రాష్ట్రానికి కానీ లేకపోతే జిల్లాలకు అభివృద్ధి పెద్ద హాస్పిటల్కి పోవడం కానీ జరుగుతుంది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో అతి తక్కువ ధరలతోనూ అతి తక్కువ మందులతోనూ ప్రజలందరికీ సేవలు చేకూరుస్తామని మనస్ఫూర్తిగా చెప్తున్నాం.
Medical shop
hospital ప్రాథమిక చికిత్స కేంద్రము. ఆయన రత్నకుమార్ గారు, ఉమా, మా మామగారు శివానందమూర్తి గారు, నీరజారాణి గారు, అట్లాగే వాళ్ళ ఆశీస్సులతో నా కుటుంబ సభ్యులతో మనస్ఫూర్తిగా అందరూ చిరకాలుగా బాగుండాలని కోరుకుంటున్నాను.
కాకుపల్లి గ్రామంలో ఈ విధంగా సాత్విక్ మెడికల్ షాప్ని ఏర్పాటు చేస్తున్నాం. రెండోది వచ్చిందంటే హాస్పిటల్ ఏర్పాటు చేస్తున్నాం. డాక్టర్ రూప్ చరణ్ కుమార్, డాక్టర్ తేజస్విని గారు ఏర్పాటు చేస్తున్నాము. తర్వాత ఏంటంటే మనకి ముఖ్యమైన ఆలోచన ఏంటంటే ఇక్కడ ఉండే పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా నెల్లూరుకి పోవాలంటే 12 కిలోమీటర్లు ఉంది కాబట్టి ఇక్కడ సరైన వైద్యం అందించాలని కోరుకుంటూ ఇక్కడ ఉండేది ఇక్కడ మాదాపూర్ అయితేనేమి, ఎర్రుపాలెం అయితేనేమి, లేదంటే పెద్దనవర్తి అయితేనేమి, కాకుపల్లి అయితేనేమి, వరుగుంట అయితేనేమి, ఇటువంటి గ్రామాల్లో ఉండేది వైద్యం లేదు కాబట్టి ఇక్కడ వైద్యం అందించాలనే ఒక సహకారంతో ఈ యొక్క గ్రామంలో ఏర్పాటు చేసుకుని కోరున్నాను. ఇంట్లో దానికి సహకారం ఏంటంటే కోసూరు సుబ్బారావు గారి యొక్క సహకారంతో ఇక్కడ ఒక మెడికల్ షాపు, హాస్పిటల్ ఏర్పాటు తెలుసుకున్నాం.